Anakapalli జిల్లా సబ్బవరం మండలం పైడివాడ అగ్రహారంలో పరవాడ ఎన్టీపీసీ నుంచి ఇతర ప్రాంతాలకు ఎగుమతి అవుతున్న ఫ్లై యాష్ కాలుష్య సమస్య దీర్ఘకాలంగా కొనసాగుతోంది. అసకపల్లి లంకెలపాలెం రోడ్డులో నిత్యం వేలాది టన్నుల ఫ్లై యాష్ను డంపర్లు, భారీ ట్రక్కులతో ఇతర ప్రాంతాలకు తరలిస్తున్నారు. దీంతో ఆ వాహనాల నుంచి రోడ్డుపై పడిపోతున్న ఫ్లై యాష్ ముద్దలు వెంటనే ఆరిపోయి పొడిగా మారి వెదజల్లుతున్న కాలుష్యం బారిన పడి ప్రజలతో పాటు వాహన చోదకులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ రోడ్డున ఫ్లై యాష్ వాహనాలు నడపొద్దు అంటూ పైడివాడ అగ్రహారం గ్రామస్తులు గత 10 ఏళ్లుగా ఆందోళన చేస్తూనే ఉన్నారు. అయినప్పటికీ పట్టించుకునే నాదుడే కరువయ్యాడని ఆ గ్రామ సర్పంచ్ వడ్డా దప్పలరాజు, వైఎస్ఆర్సీపీ నేత పేట్చెట్టి రమేష్ నాయుడు, మాజీ ఎంపీటీసీ సభ్యుడు అక్కిరెడ్డి దుర్గానాయుడు తదితరులు మీడియా వద్ద ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాకుండా బుధవారం ఈ పైడివాడ అగ్రహారం గ్రామం మీదుగా వెళుతున్న డంపర్ల కొద్దీ ఫ్లై యాష్ రోడ్డు మీద పడి రోడ్డంతా బురదమయంగా మారడంతో గ్రామస్తులు ఆందోళనకు దిగారు. లారీలను అడ్డుకున్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా భారీ ఎత్తున నినాదాలు చేశారు. ఈ విషయం తెలుసుకున్న Sabbavaram police sub inspector R Dhananjay గ్రామస్తులను శాంతింపచేసే ప్రయత్నం చేశారు. ఎన్టీపీసీ అధికారులు టిప్పర్ల కాంట్రాక్టర్లతో సమావేశం ఏర్పాటు చేసి సమస్యను పరిష్కరిస్తారని హామీ ఇచ్చారు. అప్పటి వరకు ప్రజాశాంతికి భంగం కలగకుండా ఆందోళన విరమించాలని ఎస్ఐ ధనుంజయ్ గ్రామస్తులను కోరారు. అయితే త్వరలో తమ సమస్యను పరిష్కారం కనుగొనాలని ఎస్ఐ నుంచి హామీ తీసుకున్న గ్రామస్తులు ఆందోళన విరమించారు. దీర్ఘకాలంగా కొనసాగుతున్న ఈ సమస్యను పోలీసులు, అధికారులు ఏ విధమైన పరిష్కారం చూపుతారో చూడాలని గ్రామస్తులు చర్చించుకోవడం కొసమెరుపులా కనిపిస్తోంది.
చెప్పడానికి ఆడు ఈ ఐదుగురికి డబ్బులు ఇస్తే 3,50,000 అవుతుంది. పోనీ మామూలు అపరా చెప్పిన లెక్క ప్రకారం 75,000 చెప్పినా సరే 3,50,000 చెప్పినా.
డబ్బులు ఎవరికి వస్తున్నా బాబు? ఆ డబ్బులు లేదా పల్లెలకి ఇచ్చి అయిపోయింది అనుమానం. ఇల్లంటే మళ్ళీ మొత్తం మొట్ట గుడిసి పోతున్నాం జనాలు. ఆ డబ్బులే మనకేం వద్దలేదు. నువ్వు చెప్పిన మాట మీదే ఐదు పంపిస్తున్నారు.
ఇప్పుడు అందరి మాట ఒకటే, బళ్ళు ఇటు రావడానికి వీల్లేదు. ఆ డబ్బులు ఎవరికి ఇవ్వక్కర్లేదు, బళ్ళు మాత్రం ఇటు రావడానికి వీల్లేదు అంతే.
ఓడికి ఇవ్వక్కర్లేదులే. ఎంత కూడా ఒక బండి కట్టి 10 కేజీలు పడి వదిలేస్తారు.
డబ్బు ఏడు చేసుకుంటారు? డబ్బు ఏడు చేసుకుంటారు?
ఇళ్ళ ఏంటది?
ఏదో చేసుకుంటారు పడుకొని,
ఒకసారి
ఆరోగ్యాలు పోయిన తర్వాత మనం ఏం చేసుకుంటాం?
అంతే కదా.
ఆరోగ్యాలు పోయిన తర్వాత
ఈ ధూళి వల్ల ఇల్లు ఖాళీ చేసి పెట్టేటోళ్ళు ఇంట్లో పోవాల్సి వచ్చింది.
వాళ్ళందరినీ పిలిచి, కాంట్రాక్టర్లందరినీ పిలిపించి ఇప్పుడు ఈ డబ్బులు ఎన్ని ఖర్చు పెడతారు, ఈ డబ్బులు ఏదో వాళ్ళ ఆయిల్ కలగా టోల్గేట్ కట్టుకొని వాళ్ళు అలాగే వెళ్ళిపోతే మీ అందరం కూడా సంతోషంగా ఉంటాం సార్. లేకపోతే ఈ రోజు ఒకరు ఆపుతున్నారు, ఇంకొకరు మొన్న అప్పుడు ఈ కంటిన్యూగా ఆపడం వదిలేయడం అలా తరచూ జరుగుతూ ఉంది. మేము ఎక్కడ వస్తున్నాం, మేము రాలేము, ఈ నాయకులు రాలేదు, డబ్బులు తీసుకున్నారని రకరకాల ఆరోపణలు వస్తూ ఉంటాయి.
నిన్న వాళ్ళు అక్కడ నిన్న అక్కడ వాళ్ళు.